కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటాం. ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు, ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బురద జల్లుతారనేది ఆరోపణలు చేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం. అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసావు? రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకొని నాలుగు వందల డెబ్బై సర్వే నెంబర్కి ఆనుకుని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి ఘరానా మోసగాని నువ్వు. అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని అడ్డుపెట్టుకొని సభ్యత్వాల పేరుతో, పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తల్ని మోసం చేసింది నిజం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఉద్ధరించేసాం మిమ్మల్ని, వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మరొక విషయం, నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం, ఓబులేశ్వర స్వామి కొండ, నీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ, దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు ఎందుకు చేసినావు మైనింగ్? నీ దారి, ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు జరిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం. అది మీ మండలంలో నీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడి నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండ్లపల్లి అర్జునవాడికి సంబంధించిన దళితులు నువ్వు మోసం చేసింది నిజమా కాదని అడుగుతా ఉన్నాం. దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నం చేశానని ఘనంగా చెప్పుకుంటాడు. ప్రయత్నాలు చాలామంది చేస్తారు, కానీ ఎమ్మెల్యేలుగా గెలవి గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు సేవ చేసినావు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది, ఏం అక్రమాలు చేసింది, నిజాయితీగా జనాల్లో పనిచేసిందా, దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి. వజ్రా ఫౌండేషన్ తరఫున గతం నుంచి ఏం చేసామే పబ్లిక్ సర్వీస్లో, దానికంటూ ఎంత ఖర్చు పెట్టినావు, దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది, నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు, ప్రజలకు సేవ చేస్తానంటున్నావు కదా, దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు భరించినావు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి. నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము, నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేసినావు. అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశారంటావు, ఏ పని ఉన్నాయా నీకు అర్ధరాత్రి పూట పోయి వీరనారాయణ గుడి, అది నీకు చరిత్ర తెలుసో తెలుదో, ఏదో వినాయకుడి ప్రతిభ ఉంది అంటాడో, పెరుగుతా ఉంది అంటాడో, బాగుంది, అదేదో పురావస్తు శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది. అంతేగాని మీరిద్దరు మీరిద్దరు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది, అది మీ గెటప్ చూస్తే క్షుద్ర పూజలు చేశారని అనుకుంటారు. కానీ భక్తి పారవశ్యంతో అది కార్తీక పౌర్ణమి రోజు పోవాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి. కదిరిలో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఇట్లా గుళ్ళు పెద్దవే ఉన్నాయి, పోయి పూజ చేయొచ్చు కదా. అది వదిలేసి ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యమైన పసిగట్టిన చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళ కనిపించి మేము ఎవరు రాలేదప్ప మిమ్మల్ని నిలేసేదానికి. ఇది తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు. మా నాయకుడు ఏమైనా చెప్పినాడు అంటాడో, ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేది లే. ఏమంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిందారోపణలు చేస్తాడని ఆవేశపడి మేము మాట్లాడుతున్నాం తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడం లే. కానీ నువ్వు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తెరుచుకుంటాడో, అదేదో చెప్పేది శ్రీరంగ నీతులు దూరేది యాదో గుడిసెలంట, అట్లుంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే. నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో, చేత కాకపోతే సైలెంట్ అయిపో. అంతేగాని మేమేదో పొడుస్తాం, నీ పబ్లిసిటీ పిచ్చి ఆట వరకు ఉందంటే పీక్ స్టేజ్ దాటింది నీకు, పీక్ స్టేజ్ దాటిపోయింది. ఏం మాట్లాడతావంటే నేను గెలవ, నేను గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా ఉంటా. నీ నాలుక, నీ నిజాయితీ, నీ నిక్కచ్చితనం వాడికి తెలుస్తుంది. ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు? అది లేదే. నిలబడక పోగా మళ్ళీ వచ్చి మీటింగ్లో పక్కన కూర్చుంటావు. సిగ్గు శరం లేకుండా నీ ఏడ పడితే ఆడ ఏదేదో మాట్లాడతావు. చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తున్నావు. నువ్వు కదిరి నియోజక ప్రజలు అమాయకులు అనుకుంటావు. నువ్వు మాట్లాడితే అదేదో చెప్తావు, కార్యకర్తల్ని హెరాస్ చేస్తున్నారు, కార్యకర్తలు బెదిరిస్తున్నారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్ట నష్టాలు మీకు తెలియవు, పెట్టినోళ్ళు మీకు తెలియవు, పండోళ్ళు మాకు తెలుసు. మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది కేసులు ఉన్నాయి, పదమూడు పద్నాలుగు కేసులు ఉన్నాయి. ఇవేం గుర్తురాలా మీకు? మాట్లాడితే పోలీసులు కూడా కార్యకర్తలు చేసి మా మీద ఉసిగొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది.
ఇవన్నీ మర్చిపోయేసి మేమేదో మీరు చేసింది తప్పుడు పని, ఆడికి పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కాబడలే, మీ సెల్ ఫోన్లు ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోలే, మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే, మీ ఇద్దరిని మాత్రమే ఫోర్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించేశారు. ఇట్లా చేస్తా పోతే ప్రతి ఒక్క